ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. సాంబయ్య సూరయ్య ఒకే ఊరు వాళ్ళు. ఇద్దరివి పక్కపక్క ఇల్లే. ఇంటి వెనక ఉన్న పెరట్లో కొబ్బరి చెట్ల నుండి కొబ్బరి బోండాలు తెంపి ఊరిలో తోపుడు బండిపైన పెట్టి అమ్మేవాళ్ళు. సాంబయ్య నిజాయితీపరుడు, సూరయ్య స్వార్థబుద్ధి గలవాడు. ఇద్దరూ ఒకే చోట వారి బండళ్ళు పెట్టుకొని అమ్ముకునేవాళ్ళు. సూరయ్య భోజనానికి వెళ్ళినప్పుడు సాంబయ్య అతని బండి కూడా చూసుకునేవాడు.
బాబు, ఒక నీళ్ల బోండం కొట్టివ్వు. అలాగేనయ్యా. ఈ బండి దగ్గర వేరే అతను ఉంటాడు కదా. అవునయ్యా, భోజనం చేయడానికి వెళ్ళాడు. అదిగోండయ్యా, రోడ్డుకు ఆ పక్కన ఉందే ఆ బండి నాదే. మరి నీ బండి దగ్గర ఎవరూ లేరు, నువ్వు ఇక్కడ ఉంటే నీ వ్యాపారం పోదా? ఈ ఊర్లోనే కలిసి ఉంటున్నాము, మా ఇంటి పక్కనే వాడి ఇల్లు. ఆ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎట్టాగయ్యా? నన్ను చూసుకోమని చెప్పి వెళ్ళాడు. నేను సాయపడకపోతే రేపు వాడు కూడా నాకు సహాయం చేయడు కదా. ఇంకో బోండం కొట్టాలా అయ్యా? సరే, ఇంకా నాలుగు కొట్టు, ఇంటికి పట్టుకెళ్తా. ఇంతకీ నీ పేరేంటి? అయ్యా, సాంబయ్యయ్యా.
సాంబయ్య ఎంత మంచివాడంటే సూరయ్య లేని సమయంలో తన వ్యాపారం కూడా వదులుకొని సూరయ్య బండి దగ్గరే ఉండేవాడు. కానీ సూరయ్య మాత్రం సాంబయ్య గురించి ఏ రోజు ఆలోచించేవాడు కాదు. సాంబయ్య లేని సమయంలో సాంబయ్య బండి దగ్గరికి వచ్చే వాళ్ళని తన వద్దకు రమ్మని పిలిచి తన వ్యాపారం సాగేలా చూసుకునేవాడు. ఒకరోజు సాయంత్రం,
అయ్యా అయ్యా, ఏంటి అలా వెళ్తున్నారు? బోండాలు తీసుకోవడం మర్చిపోయారా?
లేదు లేదు, రోజూ నీ దగ్గరే బోండాలు కొంటున్నానుగా. ఇవాళ సాంబయ్య దగ్గర కొన్నామని. అంతే. పాపం, రోజు తన వ్యాపారాన్ని వదులుకొని మరీ నీకు సహాయం చేస్తున్నాడు. నీకు మంచి మిత్రుడే దొరికాడు.
సరే సరే, వెళ్ళండి. ఈ సాంబయ్య మంచివాడిలా నటిస్తూ నన్ను మోసం చేస్తున్నాడు. ఉండు, వాడి పని చెబుతా.
సాంబయ్య ఆ పెద్దాయనికి బోండాలు కొట్టి ఇచ్చాడు. సాంబయ్య మంచితనానికి కూడా చెడుగా భావించాడు సూరయ్య. ఎప్పటికైనా తన వ్యాపారానికి అడ్డమే అనుకున్నాడు సూరయ్య. ఎప్పటిలాగానే సాంబయ్య మంచితనంగా ఉంటూ వ్యాపారం చేసుకునేవాడు. సాంబయ్య దగ్గరే ఎక్కువ మంది కొనడం వలన సాంబయ్యకి ఎక్కువ డబ్బులు వచ్చేవి. సూరయ్యకి చాలా తక్కువ డబ్బులు వచ్చేవి. తన దగ్గర బోండాలు కూడా మిగిలిపోయేవి. వాటిని మరుసటి రోజు ఆ మరుసటి రోజు అమ్మితే బోండాల్లో నీళ్లు సరిగ్గా ఉండడం లేదని సూరయ్య దగ్గర కొంటున్న కొంతమంది కూడా సాంబయ్య దగ్గరే కొనడం మొదలుపెట్టారు. దానితో సూరయ్య ద్వేషం మరింత ఎక్కువయింది.
ఏరా సూరి, వ్యాపారం సరిగ్గా సాగనట్టుంది. పోనీ నీ బండి కూడా నా బండి పక్కనే పెట్టుకో. నా దగ్గర కొనడానికి వచ్చే వాళ్ళను కూడా నీ దగ్గర తీసుకోమని చెబుతాను.
వీడు దయా దాక్షిణ్యాల మీద బతకాలా? ఏం ఎరగలేనట్టు మళ్ళీ నాటకాలు. ఏం అవసరం లేదు, నాకు ఎలా వ్యాపారం చెయ్యాలో తెలుసు.
సూరయ్య ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో సాంబయ్య పెరట్లో కొబ్బరి చెట్ల దగ్గరికి వెళ్ళాడు. వేడి వేడి మసిరే నీళ్ళని తెచ్చి చెట్ల మొదల్లో పోశాడు. అలా ప్రతిరోజు రాత్రి అలానే చేశాడు. కొబ్బరి చెట్లు రోజురోజుటికి కొద్ది కొద్దిగా పాడవుతూ వచ్చాయి. కొబ్బరి చెట్లు కాయలు పిందెలుగా ఉన్నప్పుడే రాలిపోయేవి. కొమ్మలు అన్నీ ఎండిపోయి ఒక్కొక్కటిగా నేలకు కూలాయి. సాంబయ్యకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. వ్యాపారం పోయింది, చెట్లు కూడా పోయాయి. ఎటూ దోచని స్థితిలో సాంబయ్య ఒక సాధువును కలిసి తనకు కలిగిన నష్టం గురించి చెప్పాడు.
స్వామి, నేను ఏనాడు ఎవరికీ ఏ కష్టం కలిగించలేదు. కానీ నాకెందుకిలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. మీరే నాకేదైనా దారి చూపించండి.
స్వామీజీ తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించాడు. సాంబయ్యకి తనొక కొబ్బరి చెట్టు ఇచ్చాడు.
నాయనా, ఇది మహిమగల కొబ్బరి చెట్టు. ఇది తీసుకెళ్లి నీ పెరట్లో నాటు. ఇక నీకంతా మంచే జరుగుతుంది. అలాగే స్వామి.
స్వామీజీ ఇచ్చిన కొబ్బరి చెట్టుని తన పెరట్లో నాటాడు సాంబయ్య. ఆ రోజు పడుకొని ఉదయం లేచి చూసేసరికి తన పెరట్లో పెద్ద కొబ్బరి చెట్టు, దాని నిండా కొబ్బరి బొండాలు ఉన్నాయి. అది చూసిన సాంబయ్య ఎంతో సంతోషించి స్వామీజీకి మనసులో ధన్యవాదాలు చెప్పుకొని మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టాడు. పెద్ద పెద్ద బోండాలతో బండిని నెట్టుకు వస్తున్న సాంబయ్యను చూసి సూరయ్య కంగు తిన్నాడు.
వీడి చెట్లన్నీ పడిపోయాయి కదా, మళ్ళీ బోండాలెక్కడివి? మళ్ళీ నాకు పోటీగా వచ్చాడు. అసలు వీణ్ణి ఇలా కాదు, ఈ ఊర్లోనే ఉండకుండా చెయ్యాలి.
సూరయ్య సాంబయ్య దగ్గరికి వెళ్ళి,
ఏరా, చెట్లన్నీ పడిపోయాయని మీ ఆవిడ చెప్పింది, మరి ఈ బోండాలెక్కడివి? కొనుక్కొచ్చావా?
లేదురా, నా పెరట్లోవే.
ఆ మాట వినగానే సూరయ్య
మొన్ననే చెట్లన్నీ పడిపోతే చెట్లు నాటి వాటి కాయలు కూడా కోసుకొచ్చాడా? వీడు మరీ నన్ను ఎదవని చేస్తున్నాడు. వీడి పని ఇలా కాదు
అని నీళ్లు నమిలాడు. ఆ రోజు రాత్రి సాంబయ్య పెరట్లోకెళ్ళి చూశాడు. పెద్ద కొబ్బరి చెట్టు, చెట్టు నిండా కాయలు చూసి ఆశ్చర్యపోయాడు. ఎప్పటిలాగానే వేడివేడి నీళ్లని తెచ్చి ఆ చెట్టు మొదల్లో వేశాడు. సాంబయ్య చూస్తూ ఉండగానే ఆ పక్క మరొక కొబ్బరి చెట్టు ప్రత్యక్షమయ్యింది. అది చూసి సూరయ్య భయంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాంబయ్య మరుసటి రోజు ఉదయం తన బండిని తోసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ సూరయ్య ఇంటి దగ్గరే ఉండి ఎవరూ లేని సమయం చూసి సాంబయ్య పెరట్లో ఉన్న రెండు చెట్లను నరికేశాడు. ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు నిద్రలేచి గుమ్మంలో నిలబడి చూస్తే సాంబయ్య కొబ్బరి బొండాలు పెట్టుకొని బండిని నెట్టుకుంటూ వెళ్తున్నాడు.
రెండు కొబ్బరి చెట్లు నరికేశాను కదా, వీడేంటి సంతోషంగా ఉన్నాడు
అనుకుంటూ సాంబయ్య పెరట్లోకెళ్ళి చూశాడు. తను నరికేసిన రెండు చెట్లతో పాటు మరొక రెండు చెట్లు కలిపి మొత్తం 4 కొబ్బరి చెట్లను చూసి భయంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఏమిటిది మాయా? ఒక చెట్టును పాడు చేస్తే రెండొచ్చాయి, రెండు చెట్లని నరికేస్తే నాలుగొచ్చాయి. నేను వాడికి చెడు చేయాలనుకుంటే రెండింతలు మంచే జరుగుతుంది
అని సూరయ్య తనలో తాను అనుకుంటూ ఉండంగానే తన భార్య కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి,
ఏమయ్యో, మన పెరట్లో 4 కొబ్బరి చెట్లు ఎండిపి పడిపోయాయి. తొందరగా వచ్చి చూడు.
ఏం మాట్లాడుతున్నావే
అంటూ పెరట్లోకి పరుగు తీశాడు.
తనకి ఏడవడం తప్ప మరేమీ మిగల్లేదు. ఈర్ష్య పగతో ఎదుటివారి పతనాన్ని చూడాలనుకునే వాళ్ళే పతనమైపోతారు. చెడు చేసే వాళ్ళకి చెడు జరుగుతుంది, మంచి చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది అని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. కథని చూశారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.